ఫెయిల్యూర్ అన్నది లైఫ్లో ఎంత ఇంపార్టెంట్? ఫెయిల్యూర్ అన్నది ఒక పర్సనాలిటీని డిసైడ్ చేస్తుందా?
మీరు ఫెయిల్యూర్కి ఏదైనా అంటే ఏంటో చెప్పగలరా?
ఎడ్యుకేషన్లో, బిజినెస్లో, లేకపోతే మన రోల్స్లో, యాజ్ ఎ మదర్, హస్బెండ్ రోల్స్లో.
యాక్చువల్గా అవన్నీ ఫెయిల్యూర్స్ కావండి. నరసింహారావు కాంగ్రెస్ పార్టీలో 1988, 89 ఆ ప్రాంతాల్లో ఇక నేను రిటైర్ అయితే బెస్ట్ అనుకుని అప్పటి రాజీవ్ గాంధీ ఇతర పెద్దలకి నేను రిటైర్ అవుతున్నాను కానీ హైదరాబాద్ వచ్చి ఇక్కడ ఒక యూనివర్సిటీలో మంచి ప్రొఫెసర్గా స్థిరపడాలి అని పెట్టే బేడ సర్దుకున్నారండి ఆయన. అప్పటికి ఆయనకి ఫెయిల్యూర్ అది. ఆ తర్వాత రాజీవ్ గాంధీ మరణం తర్వాత జరిగిన పరిణామాలు, ఆ తర్వాత ఆయనే ప్రధానమంత్రి అవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. ఇది మరి ఫెయిల్యూర్ అందామా, ఇది సక్సెస్ అందామా? జీవితంలో ఫెయిల్యూర్ లేదండి. వేళ పాడలేదు కుర్రాళ్ళాటకు, ఓడే మాట లేదు ఆడే వాళ్ళకని. ఈ ప్రపంచంలో ఓటమి లేదండి. నాకు ఐఏఎస్ 12 మార్కులు పోయిందండి. 1999లో నాకు ఐఏఎస్ నాకు వచ్చిన మార్కుల కన్నా 12 మార్కులు ఎక్కువ వచ్చుంటే ఐఏఎస్ అయి ఉండేవాడిని అండి. ఫెయిల్యూర్ అని ఏడుస్తూ కూర్చుంటే ఆ రోజున ఫెయిల్యూరే. కానీ నేను ఇలా ఐఏఎస్ అవ్వలేదు అంటే ఇంకోటి అవడానికి పుట్టానన్నమాట తెలుసుకోవడమే జీవితంలో గొప్పతనం అండి. వ్యాపారమైనా ఎడ్యుకేషన్ అయినా ఫెయిల్యూర్ లేదండి. ఉదాహరణకు ఒక స్టూడెంట్ ఉన్నాడండి, బీటెక్ చదివాడండి, అన్నీ మంచి మార్కులు వచ్చినాయండి, జాబు రాలేదండి. బీటెక్ మీద ఆధారపడి జాబు రాకపోతే నన్ను సక్సెస్ అందామా? ఇంకొక అబ్బాయి ఉన్నాడండి, ఆల్ ఫెయిల్యూర్ అండి, కానీ చక్కగా ఒక మంచి కంపెనీ పెట్టాడండి, 10 కోట్లు సంపాదించాడండి. మరి సక్సెస్ అందామా? ఇవాళ ఎంతమంది కోటీశ్వరులు ఐఐటీలు, ఐఐఎంలు, బీటెక్లు చదివారండి. ఇవాళ ఎంతమంది మినిస్టర్లు బీకాములు, బిఏలు చదివారు. కాబట్టి చదువు కాదు ఇక్కడ, డబ్బు కాదు ఇక్కడ. కాబట్టి సక్సెస్ ఫెయిల్యూర్ లైఫ్లో లేవండి. ఉన్నదల్లా ఇన్సిడెంట్స్ మాత్రమే ఉన్నాయి. ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కళ్ళు మీ వెనక్కి తిరిగి చూసుకోండి, ఏదో ఒకసారి ఫెయిల్యూర్ అనుకున్నది. బెస్ట్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఎంతమంది అయితే ఉన్నారో 10th క్లాసులో ఎగ్జామినేషన్కి ఒక 2 రోజులు తనగా మనం కింద మీద పడిపోయి ఏడ్చేసి మొత్తేసుకున్నాం. ఇవాళ వెనక్కి తిరిగి చూసుకుంటే